నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి యందు అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని మేడే వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర డిప్యూటీ కార్యదర్శి పాసికంటి నరసింహులు, సీనియర్ ఫార్మాసిస్ట్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు, గజ్వేల్ నియోజకవర్గం కార్యదర్శి కానుగుల రమణాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, శ్రమజీవుల కష్టానికి గుర్తింపు అని, కార్మిక పోరాటానికి మేలుకొలుపు, ప్రతి ఒక్క కార్మికుడు సంఘటితంగా హక్కులను సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర డిప్యూటీ కార్యదర్శి మన యొక్క హక్కుల కోసం మనమే పోరాడాలని, మనందరం కలిసికట్టుగా ఉండాలని, ప్రభుత్వం తరపున కార్మిక గుర్తింపు కార్డు ప్రతి ఒక్కరూ తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం ద్వారా బ్యాంకులో ఇన్సూరెన్స్ కోసం సంవత్సరానికి 12 రూపాయలు లేదా 321 రూపాయలతో 5 లక్షల బీమా తీసుకోవాలని సూచించారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పారిశుధ్య కార్మికులకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే రెగ్యులర్ చేసి వారి జీవితంలో వెలుగు నింపాలన్నారు. భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీ శివలింగ కృష్ణ, ఏఐటియుసి నాయకులు మెట్టు శ్రీను, కొండకింది పోచయ్య, స్టూడెంట్ ఆర్గనైజేషన్ నాయకులు మల్కకల్లి యశ్వంత్, హాస్పిటల్ వైద్య సిబ్బంది, nursing superintendents Suvarna, Swarooparani, Telangana medical employees union INTUC Gajwel division ప్రధాన కార్యదర్శి దేవసాని వాసుదేవ్, సురేందర్, ఆరోగ్యమిత్ర ఎల్టీ రాము, తిరుపతి రెడ్డి, సమీర్ మరియు వైద్య సిబ్బంది, శానిటేషన్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా స్వీట్స్ పంచుకుని ఆనందాన్ని పంచుకొని మేడే వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, ఏఐటియుసి జిందాబాద్ నినాదాలతో హాస్పిటల్ మారుమ్రోగింది.
అంతే ఇక ఏమనకు.
మబ్బు వస్తుంది, ఏమి ఏర్పడుతుంది.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
May Day! May Day!
వర్ధిల్లాలి.
May Day!
వర్ధిల్లాలి.
May Day!
వర్ధిల్లాలి.
కార్మికుల దినోత్సవం!
వర్ధిల్లాలి.
కార్మికుల దినోత్సవం!
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత!
జిందాబాద్.
కార్మికుల ఐక్యత!
జిందాబాద్.
Telangana Medical Employees Union!
జిందాబాద్.
Telangana Medical Employees Union!
జిందాబాద్.
ఈరోజు 139వ మేడే ఉత్సవం జరుపుకుంటున్నాము మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్
దగ్గర రావాలా సార్?
గజ్వేల్లో.
Telangana Medical Employees Union Zindabad. AITC Zindabad. AITC Zindabad. AITC Zindabad. AITC Zindabad.
వర్ధిల్లాలి తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్. వర్ధిల్లాలి తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ యూనియన్. జిందాబాద్ ఏఐటీయూసీ. జిందాబాద్ ఏఐటీయూసీ. కాపాడుకుందాం కార్మికుల హక్కులను. కాపాడుకుందాం కార్మిక హక్కులను.
అందరికీ నమస్కారం. ప్రపంచ కార్మిక దినోత్సవం పురస్కరించుకునే ఈరోజు జిల్లా ఆసుపత్రి యందు మేడే ఉత్సవాల్లో మేము జెండా ఆవిష్కరణం జరిగింది. అందులో ముఖ్య అతిథిగా ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు రమణాకర్, అలాగే ఏఐటిసి మేము జిల్లా ఇన్ఛార్జ్ కృష్ణ పాల్గొనడం జరిగింది. ఈలోగల మా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ, అలాగే వారికి సమాన పనికి సమాన వేతనం చెల్లించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఇంకే ఆసుపత్రిలో పనిచేసే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అందరికీ న్యాయం జరిగే విధంగా చూడాలని కోరుతూ మేడే శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతున్నాను. Thank you very much.